ఇంట్లో ఎవరు లేరంట, ఈ చిన్న పాపనే ఉంది. ఈ పాపకైతే ఇద్దాం.
దా వెళ్దాం రా, మీ ఇంటికి వెళ్దాం రా. మీ ఇంటికి నాకు తీసుకెళ్ళా.
ఈ తాతగారికి అంధత్వం అనమాట, అంటే కళ్ళు కనిపించవు. పరిగెట్టకరా. వామ్మో, ఇక్కడ చిన్న పిల్ల ఉంది, ఇది చీర కట్టుకుని ఉంది. మీలో కొంతమందికి గుర్తే ఉంటది, ఆ తాత వాళ్ళకు మనం ఒక ఇల్లు అయితే కట్టించాం కదా, ఆ ఇల్లుకి అయితే ఇప్పుడు వెళ్దాం రెండు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఆ ఎప్పట్లానే మన సబ్స్క్రైబర్స్తో కలిసి ఈరోజు అయితే ఒక ఊరికి Food Donation అయితే చేస్తున్నాం అనమాట. ఇది ఒకసారి కాదు, చాలాసార్లు చేసాం ఇంతకు ముందు. అన్న కూడా ఎప్పుడైనా సరే వీడియో చేద్దామంటే వద్దు వద్దు అని అంటాడు అనమాట,
అంత ఇష్టపడ్డాడు అన్న.
ఇష్టపడడు. కానీ ఈరోజు బతిమాలు ఒప్పించి మీ ముందుకైతే తీసుకొస్తున్నాము.
మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, గుంటూరు మెస్ అలానే గుంటూరు రెస్టారెంట్ అని చెప్పి విశాఖపట్నం Araku రోడ్డుకి పక్కనే ఈ రెస్టారెంట్స్ అయితే ఉంటాయి.
రెస్టారెంట్, అవును.
రెస్టారెంట్స్ అన్న వాళ్ళు అనమాట, ఓనర్ అన్న వాళ్ళు శ్రీనివాస్ అన్న వాళ్ళు చాలా మంచి అతను. ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడాను అతనికి ఇష్టం ఉండదు, కానీ మేము బలవంతంగా చేసి చిన్నగా చూపిద్దాం అన్న అంటే సరేలే అని చెప్పారు. అన్న వెనకాలే ఉన్నాడు, ఒకసారి వెళ్దాం రండి అన్న. మీ గురించి ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కాదు ఒక నిమిషం చిన్నగా.
అందరికీ నమస్తే అండి. Araku tribal culture YouTube channel subscribers అందరికీ కూడా నమస్కారం. వీళ్ళంతా మాకు బెస్ట్ ఫ్రెండ్స్. యాక్చువల్గా Food Donation అన్నది మాకు ఇవ్వాలని ఎప్పటి నుంచో ఉండేది, కానీ వీళ్ళు కలిసిన తర్వాత ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీగా జరుగుతుందన్నమాట. సో ఏదో మన ఆనంద ఆత్మ సంతృప్తి కోసం ఇలా చేస్తున్నాం, అదొక ఆనందం. ఏదో ప్రతి ఒక్కసారి బిజినెస్ బిజినెస్ అంట ఇలాగే ఉరుకు పరుగులు జీవితం కాకుండా ఇలా మీరు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది.
అన్నకి మా ట్రైబల్స్ అంటే చాలా చాలా ఇష్టము.
అవును.
నేను కలిసిన ప్రతిసారి మేము కలిసిన కూడాను ఇదే మాట మాట్లాడుతుంటారు. డబ్బులకి ఆశపడే వ్యక్తి అయితే కాదన్న. అంటే ఎవరికైనా ముందు ఫుడ్ అనేది ఇవ్వాలి, ఫుడ్ పెట్టిన తర్వాత వాళ్ళు వస్తే వాళ్ళు ఇచ్చిన తర్వాత తీసుకుంటాడన్న, అంతే తప్ప ముందుగానే డిమాండ్ కానీ ముందుగానే ఇట్లాంటివి అయితే ఉండదు. సో
యాక్చువల్గా మేము కూడా అండి మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే మేము ప్రమోషన్ చేసుకోవడానికి రాలేదు, ఏదో ఇవి
అన్నకి మేము బతిమాలాడాం, అన్న ఇట్లా చేద్దాం అన్న, మనల్ని చూపిద్దాం ఇలా ఇలా అంటే తను ఒప్పుకున్నాడు. ఇట్లాంటివి ఎన్నో చేసాము కార్యక్రమాలు, కానీ అన్న అయితే మాత్రం వద్దన్నాడు. మేము ఇట్లా
ఇప్పుడు మీరు చూస్తారు కదా వీళ్ళ ఆనందం చూడండి, వెలకట్టలేనిది.
<laughs> అదే అదే
ఇప్పుడు చూసేవంగా ఏం ఉండదు, జస్ట్ ఏదో ఫుడ్ ఇస్తాం మనం, ఒక వంద రూపాయలు యాభై రూపాయలు ఖర్చు పెట్టినందుకు ఇంత ఆనందం వచ్చిద్దా?
అంతే అన్న.
రండి మీరు కూడా.
రండి అన్న వెళ్దామా ఇంకా?
Thank you. రండి.
పదండి తీసుకుందాం. ఈ ఊరు వచ్చి ముండి జామగూడ అని చెప్పి అనంతగిరి పరిధిలో వస్తుంది ఇది. అనంతగిరికిన మనం Araku ఈ రోడ్డు పక్కనే ఈ ఊరైతే ఉంటుంది. ఈ ఊర్లో వచ్చేద్దాం ఫస్ట్, తర్వాత ఇంకో ఊరికి వెళ్దాం మనం. ఇది ఇక్కడ కొన్ని పట్టుకుందాం అన్న, ఇవ్వండి పట్టుకోవాల్సినవి మేము
రండి తమ్ముడు.
పట్టుకుంటాం మనం ఇవన్నీ
పట్టుకుంటాం. ముందు ఇది ఇచ్చేద్దామా అన్న, అది కూడా ఉంచేద్దాం, తర్వాత ఇద్దాం.
ఇది కూడా
ఇక్కడ మొత్తం ఎన్ని ఇల్లులు ఉన్నాయనేది మాకు తెలియదు ఈ ఊర్లోని. మాకు ఇది దగ్గరలో ఉన్నటువంటి ఊరైనప్పటికీ అంత పరిచయం అయితే తక్కువ, అంత పరిచయం అయితే ఉండదు. వీళ్ళు ఉన్నారు లేదా తెలియదు. అమ్మా ఈ ఇంటి వాళ్ళు ఉన్నారా?
అమ్మ రామ్మా, చెల్లి రారా.
రికార్డు
ఇదిగో ఈ చెల్లి వాళ్ళు అయితే వచ్చారు. రాజు అన్నతోని ఫస్ట్ ఇవ్వండి.
అన్న అన్న మీరు మీరు చిన్నారా
చిన్నారావు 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 ఇస్తే చాలా బాగుంది.
అన్న మీరు ఇవ్వండి ఫస్ట్.
మీరు ఇవ్వండి ఫస్ట్, తర్వాత మేము ఇస్తాం.
ఫస్ట్ చిన్నారావు ఇస్తే బాగుంటుంది.
ఎన్ని పేరు నీ పేరు?
ఆహా, రోహిత్ రోహిత్ అంట తీసుకో.
రామన్న. రోహిత్, నువ్వు స్కూల్కి వెళ్తున్నావు లేదా? ఎన్నో ఎన్నో క్లాస్ చదువుతున్నావు నువ్వు? ఒకటో క్లాసా? చదివితేనే నువ్వు స్కూల్కి వెళ్తేనే ఇస్తాం, లేకపోతే
భయపడకే, భయపడకు, మనమంతా ఒకటే.
ఇదిగో వీడిని చూసారా, ఎంత ఆనందంగా ఉంది.
<laughs>
వీళ్ళకి తెలియదు అమాయకత్వం.
మా ఎడమ వైపు చూడండి, ఇక్కడ మొత్తం కూలిపోయినట్టుంది ఇల్లు. లోపలైతే ఏం లేదు, మొత్తం కూడాను మట్టి గోడలే. ఈ మట్టి గోడలు ఏమవుతుంటాయంటే వర్షం పడిన తర్వాత తుఫాన్ ఏదైనా చేసిన గోడలన్నీ కూడా కూలిపోతాయి అనమాట.
అవును,
హాయ్ గాయ్స్,
జానిగాడు వాళ్ళ బాబు.
జానీ గార్డెన్ మీరు దాన్ని పెద్ద సెలబ్రేట్ చేసి పడేశారు.
జానగాడు బాబా బావా
మాకంటే వాళ్ళకి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు అక్కడ.
ఏర్రా గిడలు
బాబు ఇక్కడ కూడా ఇచ్చేద్దాం, అమ్మ వాళ్ళు ఉన్నారు.
ఇచ్చేయండి.
అన్న తీసుకురండి ఇవ్వండి.
మరి మీరందరూ స్కూల్కి వెళ్తున్నారా వెళ్ళట్లేదురా?
ఎవరున్నారు?
వెళ్తున్నారా? ఎక్కడుంది మీ స్కూలు?
పెద్దూరు.
పెద్దూరా? ఓకే.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావురా స్కూల్కి?
నువ్వు ఏ స్కూల్కి వెళ్ళకపోతే ఇటు స్కూల్కి వచ్చే, ఓకేనా?
సైనిక వచ్చేస్తావా?
ఇటు మాస్టర్ ఇటు.
ఒరే భయపడకరా, ఎందుకు భయపడుతున్నావు?
ఇదిగమ్మా,
చాక్లెట్లు ఇస్తే బాగుండేది.
మనం మర్చిపోయొచ్చాం అన్న, చాక్లెట్స్ తీసుకొస్తే బాగున్నా. సరేలే ఇవ్వండి అన్న. ఇదిగమ్మా. మీరేం పండుకారు మీరే? ఓ మీకడేనా? నాకు ఇక్కడ అమ్మాయి అయితే కర్రలు అయితే నరుకుతున్నారు, అంటే కట్టల కోసం. ఇంట్లో ఎవరు లేరంట, ఈ చిన్న పాపనే ఉంది. ఈ పాపకైతే ఇద్దాం. ఇటు అటు చూస్తుంది అనమాట, మాకు ఇస్తారు లేదా అని చెప్పి. మీలో కొంతమందికి తెలిసి ఉంటుంది, మనము ఒక చేపల వీడియో చేసాం. చాలా పెద్ద పెద్ద చేపలు మనం పట్టుకున్నాం కదా, అందులోని బోయజ్ అని చెప్పి ఒక అన్న అయితే ఉంటాడు. అన్న వాళ్ళ కుటుంబం ఇది, అంటే ఈ ఇల్లు అయితే వాళ్ళది అనమాట, వాళ్ళ పాప.
వాళ్ళ పాప ఆ రోజు చేపలు పట్టింది కూడాను అన్నానే అక్కడ చాలా ఎక్కువ పట్టాడు.
చాలా మంచిగా ఉంటుంది. చాలా ఎక్కువ పట్టాడు. ఇందారే ఇందా ఇందా నీకు పోనీరే, ఒరే ఉన్నాపురే పదండి తీసుకెళ్ళిపోదాం. అయితే వద్దు మనం, ఇవద్దు.
అమ్మో, అలా చూస్తుంది చూడు.
ఇందా మరి, ఇందా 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 రే
సిగ్గుపడుతుంది.
సౌండ్ ఇచ్చేయిందా, సిగ్గుపడుతుంది పాప. చెల్లి మీరుంటారు ఇక్కడ?
ఈరోజు సెలవా? ఆహా, సాయంత్రం కదా, అందుకే అందరు వస్తున్నట్టున్నారు.
టైం అయిపోయింది కదా, మూడున్నర అట్లా దాటిపోయింది.
అవునవును, నేను ఇంకా రెండు గంటల్లో ఉన్నాను ఇంకా.
మూడు నలభై ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుంది అనుకుంటా స్కూల్స్ అన్ని కూడాను, ఎలిమెంటరీ స్కూల్స్ అంతే.
అవునా, మూడు వరకే ఉంటుంది.
ఒరే ఈ కోడి చూడరా ఎంత బాగుంది, ఇది చిన్నది.
మూడు నలభై ఐదు. ఇది ఎట్లా కొండకోడిలాగా ఉంది ఇది. ఈ ఆకారము, ఇది యొక్క పరిమాణం అంతా కూడాను కొండకోడి పోలి ఉంది ఇది.
అవును, సేమ్ అచ్చం అలానే ఉంది.
అలానే ఉంటాయి, చిన్నగా ఉంటాయి కొండకోడులు అన్నీ కూడాను, పెద్దగా ఉండవు. కానీ కాదు, అది నాటుకోడే.
ఇక్కడ అంతా కూడాను మా భాష మాట్లాడతారు అనమాట, కొండ భాష లేదంటే ఒరియా భాష.
అది.
బోలేసుకున్నా బాయ్. అదే ఎత్తయావ ఎత్తయావా
ఏం పేరమ్మా?
ఎన్ని పేరు నీ పేరు? ఎన్ని పేరు?
కాయ నాకో డోర్నా
కాయనవరే భయపడుతున్నట్టున్నారు వీళ్ళు.
తీసుకో,
నాకోలే
తీసుకోరు, పట్టుకో పట్టుకో.
పట్టుకో, గట్టిగా పట్టుకో పట్టుకో పట్టుకో.
దొర్ ఎట దొర్
చూసారా ఈ పాపని, ఏమని తెలుసు? బట్టలు చూడండి.
ఇక్కడ ఫుడ్ ఇచ్చిన తర్వాత ఇదిగో ఈ కుక్క పిల్లలేమో ఇబ్బంది పెడుతున్నట్టున్నాయి పిల్లకి.
దా వెళ్దాం రా, మీ ఇంటికి వెళ్దాం రా. మీ ఇంటికి నాకు తీసుకెళ్ళా
వంట కోసం ఏర్పాటు చేసిన కట్టెలు ఇవి. ఇంట్లో ఎవరైనా ఉన్నారు లేదురా, ఒకసారి పిలువు.
అన్న ఉన్నారా అక్క?
ఉన్నారేమరా?
సరే రండి ఒకసారి
చెల్లి రారా రారా.
ఒకటే ఇల్లా?
కెమెరా అంటే సిగ్గుపడుతున్నారు మన వాళ్ళు.
అన్న, మీ చేతులతో ఇవ్వండి, మీ చేతులతో ఇవ్వండి, ఇవ్వండి ఇవ్వండి, ఇక్కడ ఇక్కడ ఇవ్వండి.
ఇవ్వు, నువ్వు ఇచ్చే ఇచ్చే పర్లేదు తమ్ముడు.
అన్న ఇవ్వడానికి కూడా కొద్దిగా ఇష్టపడట్లేదు.
ఓకే అమ్మ ఇక్కడ ఉన్నారా ఇంటి వాళ్ళు?
అది ఒకటే, ఇది అది ఒకటి.
ఇదేది ఒకటేనా? ఆహాహా, ఓకే.
చదువుతున్నావా?
చిన్న చిన్న కోడి పిల్లలు ఉన్నాయి ఇక్కడ.
పోయినసారి
మంచిగా తింటున్నారు అవి.
తింటున్నాయి. ఈ కోడి పిల్ల ఎలా తింటుందో చూడండి.
బాయ్ లొకేషన్ చూపించరా, బాగుంది కిందకి,
ముందరన్నీ కూడాను కొండలే కనిపిస్తాయి, మధ్యలో మన వాళ్ళు ఉంటారు.
బాగుంది ఇక్కడ నుంచి.
ఊరు మధ్యలో ఉంటుంది, చుట్టూరంతా కూడా కొండలు, వెనకాల ఇంకో పెద్ద కొండ అయితే ఉంటుంది. మా లక్ష్మణ్ తమ్ముడికి ఇచ్చారా?
ఏ సిగ్గుపడుతున్నాడు మావాడు, ఇంకా
సిగ్గుపడలే ఇస్తుండ్రు.
తీసుకెళ్ళి.
డైలాగులు అదే ఏమన్నా ఉంటాయేమో.
ఓకే,
అది అక్కడ తమ్ముడు వాళ్ళు కూడా ఉన్నారు.
మా తమ్ముడికి ఇచ్చారా? తండ్రి అయిన సందర్భంలోనే ఫుడ్ డొనేట్ చేస్తున్నాడు ఇట్లా.
నేను చేయట్లేదు అనేస్తే చేసేస్తున్నాను నేను.
ఓకే
సూపర్.
ఇవన్నీ మా ఊరు పొలాలన్న.
ఇవి ఇవి ఏంటి? ఇవి ఏమంటారు?
జీలుగు చెట్లు.
జీలు చెట్లు ఇవేనా? ఇవి ట్రెడిషనల్ గా ఉంటుందా లేకపోతే మత్తు ఉంటుందా?
మత్తు ఉంటుంది అన్న, మత్తు ఉంటుంది
ఫ్రెండ్స్, ఆ ఊరు కవర్ చేసిన తర్వాత ఇంకో ఊరికి అయితే వచ్చాము. ఈ ఊరు వచ్చి మాలింగ్ వలస అనమాట. ఇది కూడాను మన అనంతగిరి పంచాయతీ ఈ పరిధికే చెందింది.
అన్న.
ఓకేనా?
జాగ్రత్త, ఇది ఎత్తుకుంది. ఇక్కడ ఉన్నట్టున్నారా? అడుగు బా ఒకసారి కొండబస్సు మాట్లాడు.
అవి వెళ్ళి
వెళ్ళిరద్దు బి
లోపల వెళ్ళిపోతున్నారు మన వాళ్ళు, సిగ్గుపడిపోయి.
ఇచ్చేది అన్న రండి అన్న, మీరు ఇవ్వండి.
ఇవ్వటమ్మా ఉందమ్మా,
జావే
ఈ పిల్ల పాలు తాగడానికి ఇబ్బంది పడుతున్నట్టుంది, పాలు పెట్టట్లేదు ఇది ఈ తల్లి. ఇదిగా
అమ్మకి మీరు ఇచ్చండి అన్న, మీరు ఇచ్చండి.
రే కాయన తరుణం కాయన తరుణం బాబు గారు
బాబు గారు అయ్యగారు లేరు,
మీ మనవడు ఇచ్చాడు ఈరోజు కన్నం. కనిపిస్తున్నాను నేను? కనిపించట్లేదా? వినిపిస్తుందా?
గిబ్బి చెవిటి ఇది కనబడదు.
చెవులు వినిపించట్లేదు అని అంటున్నారు.
కనపడదా? సరే సరే, జాగ్రత్త.
ఇందమ్మా బాతేట ఏదే సార్లు కైకి భోజనం పంచుకుర్ములోకి అందులో దిగుతాం. ఇక్కడ చూసారా ఆ జిలుగు చెట్టు ఎలా ఉందో? చిన్ని చెట్టే ఈ జిలుగు చెట్టు, కానీ దీంట్లో నుంచి మంచిగా ఆ కళ్ళు అయితే వస్తుంది.
చిన్న చెట్టుగానే కళ్ళు ఇచ్చింది.
మీరు ఎంతమంది తాగిరనేది కామెంట్స్లో రాయండి. మీకు తాటికల్లు అంటే గుర్తుండొచ్చు, కానీ జీలుగు చెట్టు అనేది మీకు తెలియకపోవచ్చు. అలాగే చూడండి ఎలా ఉందో, ఇదంతా కూడా రాతి కట్టు, రాతితోనే ఈ విధంగా పేర్చారు ఇలాగా.
రోజు ఈ విధంగా ఎక్కాలంటే ఎంత కష్టం.
అలవాటు అయిపోయారన్న మనోళ్ళు. ఏరి బిబిలాటలు ఎక్కడ వెళ్ళారు? ఆకు తీస్తున్నారా? కొండపోటుకి వెళ్ళిపోయినారు మా వాళ్ళు. భోజనం అందులో ఇద్దా ఏ సార్లకు దేంగుల ఒకే గంగ డకేన్లు.
ఈ తాత వాళ్ళకి ఇస్తారు ఇక్కడ. ఇది అమ్మమ్మని చూడండి,
తాతగారు ఏటి
బామ్మ బామ్మ
మా అమ్మమ్మ
ఇప్పుడు వచ్చారా?
ఎక్కడ వెళ్ళి ఉండరు?
మేకలకి వెళ్ళి ఉండరా?
పశువులుకా తొన్న కాయనమ్మా.
కుజి.
ఓ పాంగి కుజి.
పాంగి కుజి.
సరే బాత్ కాయ ఏటా కైసుకున్నాయి బాత్ కా ఏదే ఏ అన్నాలో కందిలే అనమాట కౌని.
ଖାଇବି।
సరే సరే మా జైబుంగే. ఈ వీధిలోని చివరి ఇల్లు ఇది. ఈ ఇల్లుని కూడా చూసి మనం అవతల వీధికి వెళ్దాం. కెనగలై నిన్ను గొర్రెలకు.
చేసుకుంటా జాసత్
ఓహో కాయకి గొలాయి వేసుకోట
बोले टीवी चैनल
బంద్బాకే ఇందా. ఏదే అన్నాలో కాయకి భోజనం దెంగ బాకి అందరు గాంగాంగ్ బుల్లి దిగుతుంది.
ఏరా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా?
ఓలే
ఫ్రెండ్స్ ఈ చాలా పైన చూడండి మంచిగా పాద అయితే వేస్తున్నారు. ఇది వచ్చి బీరకాయ పాద అనుకుంటా. చిన్న కాయలు అయితే లేవు, చిన్నగా పువ్వులు అయితే ఉన్నాయి.
కాయలు అయితే లేవు, చిన్న చిన్న పిందులు ఉన్నాయి.
ఈ మేక చూడండి మేము పంచుతుంటే బయటకు వచ్చిందని తల తెలిపి ఏ విధంగా చూస్తుందో దగ్గర నుంచి అనమాట. ఎవర్రా ఇంత జనాలు వచ్చారనేసి
హాయ్ గాయ్స్, నువ్వు తినే ఫుడ్ మేము తీసుకురాలేదు గాయ్స్. లోపల ఎంతమంది జనాలు ఉన్నారు గాయ్స్?
తినేసి వచ్చే వాళ్ళకి వచ్చావు ఈరోజు చెప్పు.
మీరు చాలానే ఉన్నారు కదా, మీరు పడుకుని ఉన్నారు. కైసుకునైతే బే కకే తీస్తూ బే ఎటుదలట పీసు కైసుకి కకే తీసు దూలకు బొస్సి కాయదింగ్.
తూ మిస్టేక్ అంకే
మా నానమ్మ వాళ్ళు, నానమ్మ అవుతారు. ఇదిగో తాతగారు అయితే ఇక్కడ ఉన్నారు. తాతకి కళ్ళు కనిపించవు అనుకుంటా. తాతగారు మీ పేరేం పేరు? ఎన్ని పేరు తాత మీ పేరు?
నా పేరు సన్యాసిరావు.
సన్యాసిరావు.
చిట్టాం సన్యాసిరావు.
ఓహో, ఈ తాతగారికి అంధత్వం అనమాట, అంటే కళ్ళు కనిపించవు. సో ఇది తాత ఇందా, ఇదిగో భోజనమే తినండి, ఇదిగో పట్టుకోండి, ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. భోంచేయండి. సరే, ఇక్కడ ఉంది మంట, ఇటువైపు ఇక్కడ కూర్చోండి.
ఓకే ఓకే. అవునండి.
సరే వెళ్ళొస్తామే.
ఇందమ్మా జావాయి విని వింజిన్నది కదే ఉన్నా మరి సిగ్గాజినది కొట్టి నాన్నమ్మ గారు సిగ్గుపడుతున్నారు.
అంటే రైతులు సకసకస బిడిపోకు అన్న, రండి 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 అన్న.
ఇచ్చండి.
బాత్మా ఇదే అన్నలో కైకి ఏమో దేంగ బాక గంగాంగ్ బులి అంటే భోజనం ఎంత దిగుతుంది.
ఖాడ ఎట్లా బోలే దేఖ ఇట్లు భయం
తుమ్ తుమ్ కాడుగులు వస్తుంది
ఏ ఖాడ ఎట్లా అయితే బే గొర్రు గొర్రు బుల్లి.
బాగా
అన్నాలో కైకి అమ్మదు ఎలాగో బొడ్డవర రూపాయి అనమాట. బొడ్డవర మీద హోటల్ సిగ్దా, బొడ్డవర అట హోటల్ తెరస అన్న.
అప్పుడప్పుడు వస్తా ఉంటాలే మళ్ళీ.
సరేమ్మా,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము మూడో ఊర్లో అయితే వచ్చాము. రెండు ఊర్లు పంచిన తర్వాత మరలా కొన్ని ఈ పార్సిల్స్ అయితే ఉండిపోయాయి అనమాట తీసుకొచ్చినవి. అవి ఇద్దామని చెప్పేసి మూడో ఊరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఇచ్చిన తర్వాత మిగులుతాయేమనేసి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా చాలానే తీసుకొచ్చారు, ఎక్కువే తీసుకొచ్చారు అన్న వాళ్ళు.
ఎక్కువ వచ్చాయి మనకు కదా ప్యాకెట్స్ అన్నీ కూడా.
నా జుట్టు ఎట్లా అలాగైపోయింది. ఓకే బాగుంది. హాయ్
ఎన్ని పేరు మీ పాప? బాబా?
బాబు
బాబు. ఎన్ని పేరు మీ బాబు పేరు?
బాబు, ఏం పేరు పెట్టారు?
పేరు పెట్టలేదు ఇంకా.
పేరు ఇంకా పెట్టలేదా?
హలో.
ఆయన మీ తాతయ్య పుట్టాడా నీకైతే?
వీళ్ళు గోరింటాకు తీసుకుంటున్నారు, గోరింటాకు తీసుకుంటున్నారు వీళ్ళు పిల్లలు. మరి మాకు ఇస్తారా? మరి తీసురంటారా చూద్దాం. రే ఎవరు నువ్వు ఎక్కిపోయావు?
ఏ పడతావు పడతావు, స్లో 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 స్లో.
ఏ వద్దు, మెల్లగా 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 దిగు,
ఎన్నికాయ ఎన్నికాయ దొక్కుమాది
పరిగెట్టకరా. వామ్మో, ఈ పెద్ద రాయి వెళ్ళిపోయింది కిందికి.
ఇలా చిన్న వయసులోనే ఈ విధంగా ప్రాక్టీస్ ఉంటుందేమో.
అన్న.
ప్రాక్టీస్ మామూలు ప్రాక్టీస్ కాదన్నది.
ఇక్కడ ఒకటి తీసుకురా అన్న. ఇక్కడ ఒక నాన్నగారు అయితే ఉన్నారు. నాన్నగారికి అన్న మీరు ఇచ్చండి.
రే మేమే రా రే.
మీకు అన్నం కావాలొద్దా? బిర్యానీ ఇస్తాను, కామ్గుండు. బిర్యానీ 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 ఇస్తాను, కామ్గుండు.
ఏంటి బ్రో అట్లా కంట్రోల్ చేసే వీటిని? ఇక్కడైతే పిల్లలు అయితే ఉన్నారు, వీళ్ళు సిగ్గుపడుతున్నారు. బాబాయ్ గారు వీళ్ళందరూ మీ పిల్లలేనా? ఇదిగో ఈ పిల్లనే జంప్ చేసింది చెట్టు నుంచి. ఏం పేరు నీ పేరు? ఎన్ని పేరు నీ పేరు? సంధ్య. బా భలే జంప్ చేసేవే నువ్వు. ఏదిరా నువ్వు తీసింది ఏది? గోరింటాకు ఏది? ఏది? వీళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చిన్న పిల్ల ఉంది, ఇది చీర కట్టుకుని ఉంది. రే రారా నువ్వు రారా రే.
దాన్ని ఎంత బాగా
రా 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 ఎక్కడ ఇదినే
ఇదిగో ఈ చిన్న శారీ కట్టి ఇట్లా తయారు చేశారు. దగ్గర దగ్గర తీసిరారా.
నీకేరు అన్న అన్న
ఇదిగో వెళ్ళిపోతుంది మరల లోపలికి.
ఎందుకు వ్యక్తిగా సీన్ అని సొన్నా నన్ను రూపుల నంబెలం ఉన్నది నెగను ఇందా.
ట్రోపుల రే
రే నే క్లాస్ రా? సెకండ్ ఫస్టా? degree first ఇయరా?
Degree first year ఇటరండి రా.
హోరే
సిగ్గుపడుతున్నారు వీళ్ళు. చదువుకున్న వాళ్ళు ఇలా సిగ్గుపడితే ఎట్లా కదా సంధ్య కదా? నీలా గెంతాలి చెట్టుపై నుంచి.
సిగ్గుపడకూడదు కదా, మీ అన్నీ అవుతాడే.
ఎలా ఉన్నాయన్న వాటర్? ఎలా ఉన్నాయి?
బా బాగున్నాయి,
బాగానే ఉన్నాయా? ఊట నీళ్ళు అన్న ఇవన్నీ
చాలా బాగున్నాయి.
వీటిని కొంతమంది వెయిట్ చేసుకొని
మేము తాగే వాటర్ అనేవి.
ఎంత చల్లగా ఉన్నాయి అనుకున్నావు.
తాగుతారు.
అరే నువ్వేట్రా డ్రమ్ లోపల దూరిపోయావు?
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు?
ఈ మధ్యాహ్నం మంచిగా ట్రెండ్ అవుతుంది డ్రమ్లు. ఇదిగో డ్రమ్ము లోపల చదువు అంటే ఇలా ఉంటుంది చూడండి గాయస్.
చదువుకుంటుందా?
ఏం చదువుకుంటున్నారా
ఏంటవి?
వీళ్ళు? మాకు తెలిసిన పిల్లలే. మరి ఏం చదువుతున్నా చెప్పురా? ఈ డ్రమ్ము తిప్పేలా
మాటరాని మౌనమిది. హాయ్ గాయ్స్,
ఏం చేస్తున్నావు గాయస్?
చిచ్చు కాయ్సిన గాయ్స్ అని
తాతగారు మీకోసం ఇదిగో భోజనం. అన్నవాళ్ళు అయితే ఇట్లా భోజనం అనేది ఇద్దామంటే తీసుకొచ్చాం. బొడ్డూరు నుంచి వచ్చారు అన్న వాళ్ళు.
అన్నావమ్మా. ఏం తాగుతున్నావు?
వెళ్ళొస్తామమ్మా.
ఏం తాగుతున్నావు మరి మాకు?
మన ప్రాంతంలో వచ్చిన తర్వాత ఈ ఊరు వచ్చామన్న.
ఫస్ట్ ఫస్ట్
మనం పెద్ద పాము చూసాం కదా, ఆ పాము చూసింది ఇదే ప్లేస్లో. మా చిన్నప్ప ఒకటి కూడా వచ్చింది లేదు కదా. రా
మొత్తం ఆ చిన్నారు బాబు తెచ్చేసేయండి మొత్తం.
అవి వెళ్ళి అవి
వెనకిజిని
ఊలేమాతారు వెళ్ళిరా ఆగే.
అమ్మెలు వస్తే మందా అమ్మెలు ఉన్నది.
ఇందా అంబేలి ఏడి మనది అంబేలి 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 ట్రోపుల.
అంబేలి దాదాగా నుండు అంబేలి
మా వాళ్ళకి ఎక్కువగా అంబలి ఉంటుంది, అలానే దాంట్లోనే మరుగుచ్చారు అంటారు. ట్రోపుల్స్ అని చెప్పి మనం వీడియో చేసాం కదా, ఆ రెండు కలిపి తాగడం అనేది బాగా అలవాటు, బాగా ఇష్టపడతారు కూడా.
అదే
ఇవి ఇక్కడ దొరికి రంగి కదా.
అవునన్నా.
ఇక్కడ దొరికి
జావా ఉణిదిరా సిలేను మరి ఉంచిన ఉంచిందిరు. ఇక్కడ అమ్మోళ్ళు అయితే మంట కాచుకుంటున్నారు. బొలస్ బుడాయ్ కాడు గుర్తు పొలా జిగితసు రందలస్కనైతే బే వంట చేశారు లేదా అని అడుగుతున్నాను. తు రాందనే అజిగే భోజనం ఎంత బొంగే ఇందా ఎటాస కాజే సోయదేస్ అంటే ఇదే తినేసి పడుకొని పో అంటున్నాను పెద్దమ్మకి. మరలా వంట చేయడం, పొలాలకి వెళ్ళి ఉంటారంట, పొలాల నుంచి వచ్చారు ఇంటికి. మనం ఇంకా చివరి ఇంటికే వెళ్దాం. మీలో కొంతమందికి గుర్తే ఉంటుంది, ఆ తాత వాళ్ళకు మనం ఒక ఇల్లు అయితే కట్టించాం కదా, ఆ ఇల్లుకి అయితే ఇప్పుడు వెళ్దాం రెండు ఒకసారి. అది కూడాను చిన్న మట్టిల్లే, మట్టిల్లే అలా సెటప్ చేసి ఇచ్చామన్నమాట మాకు కలిగిన దాంట్లోని. ఇదంతా కూడాను
తాత వాళ్ళు ఉండిన పాత ఇల్లు ఇది.
మొత్తం కూడాను ఇలా మార్చేశారు తాత వాళ్ళు. కుక్క పిల్లలు కూడాను అలా ఉన్నాయి, లోపల కూడాను కుక్కలు అయితే ఉన్నాయి. ఇదిగో లోపలంతా కూడాను మన వాళ్ళు చాలామంది ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి చూపించమని అడుగుతుంటారు కదా, సో ఇలా ఉందన్నమాట. మేము కూడా ప్రతి నెల వాళ్ళకి కావాల్సిన సరుకులు కానీ, ఆ బియ్యము, గ్రోసరీస్ ఇవన్నీ కూడా అందిస్తూ ఉంటాము. మీకు చెప్పినప్పటి నుంచి వాళ్ళు ఉన్నంత వరకు అందిస్తూనే ఉంటాము. పాపం మనోళ్ళకి చూసుకోవడానికి కానీ దీనికి అంతటికి పిల్లలు ఎవరు లేరు కదా, సో అందుకే కొద్దిగా ఈ విధంగా అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో మనం చేయాల్సిందైతే వరకు చేస్తున్నాం, ఇదంతా కూడాను కొన్ని పరిస్థితులు మనం మార్చలేము, అలాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట కొన్ని. సో ఇది
కన్ను కన్ను పిల్లలు ఆవేశం ఎక్కువైపోతుంది.
తాతగారు మీకు పిల్లలు మీకు ప్రతి నెల ఇస్తుంటారు, ఇస్తున్నారా రైస్ అంతా కూడాను?
ఇస్తున్నారు సార్.
ఎక్కడి నుంచి వాళ్ళు, ఎక్కడి నుంచి ఉన్నారు?
ఇక్కడ మన అనంతగిరిలో
అనంతగిరి పిల్లలా? ఏటేటి ఇస్తారు మీకు?
కూరగాయలు, ఇది పప్పులు, ఈ రైసు, నూనె.
ప్రతి నెల ఇస్తారా లేకుంటే ఎప్పుడప్పుడు ఇస్తారా?
ఫస్ట్ ఫస్ట్కి.
ఫస్ట్ ఫస్ట్కి ఇస్తారా? ఖర్చులకు డబ్బులు ఏమైనా ఇస్తారా ఇవ్వరా?
లేదు.
ఖర్చులు డబ్బులు ఇవ్వరా? ఓకే సరే. మీకు సరిపోతుందా ఫుడ్ అంతా?
సరిపోతుంది సార్. ఎందుకు అయ్యేదానికి అవధానకూడదు, తప్పు, చాలా తప్పు అది.
ఓకే సరే. అవును అవును. మనము తాత వాళ్ళకి ఇదంతా చేసింది ఇదే ఇల్లు అనమాట. సగము పాడైపోయింది కూడాను ఇల్లు. అంటే పాడైపోవడం అంటే దీన్ని మనం మంచిగా చేస్తుంటారు కదా, కిందన అలకడం కానీ వాటికి ఆ మట్టి అంతా కూడా మరలా పోయడం కానీ ఇలా చేస్తుంటేనే అది ఇంకా మంచిగా ఉంటుంది. సో ఇది అన్న తాత వాళ్ళు కూడాను మనం ఫుడ్ ఇద్దాం.
ఓకే,
ఇదిగో తాతగారు, ఇది భోజనం, ఓకేనా?
తాత సరే సరే,
సరిపోయిందా? సరిపోయిందా?
ఇంకోటి ఇద్దాం.
ఇంకోటి.
ఇదిగో తాతగారు, ఇది ఒకటి, ఇది అమ్మమ్మకి, ఇది నీకు, సరేనా?
మంచిది, సరే సరే.
సరే.
ఇస్తున్నారు తెచ్చి, మన అనంతగిరి పిల్లలే తెచ్చి ఇస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్కే తెచ్చి ఇస్తున్నారు. చర్చించడానికి ఇవ్వలేదని చెప్పకూడదు, చాలా తప్పు.
సరేలే సరే.
చచ్చి ఇస్తున్నారని కానీ మాలంగా అయిపోతాము.
ఉమ్. ఉమ్.
చాలా చాలము
ఉమ్.
చాలా ఇబ్బంది అయిపోతాము.
ఉమ్. ఇవ్వకపోతే ఉమ్. మీకు విషయం తెలుసా, ఇస్తున్న వాళ్ళు మేమని చెప్పి తాతలకు తెలియదు. అదే అనమాట. మనం ఎప్పుడు కూడాను ఒక విషయాన్ని తెలుసుకోవాలంటే మనం మనకు తెలియనట్టు మాట్లాడాలి. అప్పుడే నేను అంతకు మాట్లాడను, అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మన సురేష్ మాట్లాడుతుంటాడు, అందుకే ఇలా. సరే ఇది గాయస్, మీరు అడిగారని చెప్పి మరలా చూపించాం. అన్న అయితే మాత్రం ఈ కుటుంబానికి ఏదైనా చేద్దామని చెప్పి అడుగుతున్నారు.
ఎలాగ ఒకసారి.
మనం దాని గురించి కూడాను ఆలోచిద్దాము. మనం ఈ సరుకులు కానీ ఇదంతా కూడా అయితే మేము అందిస్తూనే ఉంటాము. అలానే తాత అయితే మాత్రం అదో డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు, కానీ డబ్బులు కూడాను మేము ఖర్చులకి ఇస్తూనే ఉంటాము. ఇస్తున్నామా లేదు బామరిది?
ఇస్తున్నాము అదే ప్రతి నెల ఇస్తాము.
ఇస్తున్నాం, ప్రతి నెల ఇస్తాము. సో మనం ఇంకా తర్వాత ఏదైనా చేయాలంటే మాత్రం ఇంకా మంచిగా చేద్దాం. తాత వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేది ఇదంతా కూడాను. మీలో కూడాను చాలామంది Help అయితే చేశారు తాత వాళ్ళకి ఈ గ్రోసరీస్కి వీటికి మొదట్లోని వాళ్ళందరూ కూడాను గుర్తు చేసాము, మీకు తెలిసిందే. ఓకే అన్న,
సార్ మీలో కూడా ఎవరన్నా ఇవ్వాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో రండి. ఎక్కడెక్కడో తిరిగేసి ఎక్కడెక్కడో ఖర్చులు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి మనం ఇక్కడికి వచ్చి ఇట్లాంటి భేదాలకు ఇస్తుంటే అంతకన్నా ఆత్మసంతృప్తి ఏముంటుంది అంతకన్నా.
అంతే
సో చూడండి, ఆయన ఈ ఈరోజు కళ్ళు కనిపించవు ఇద్దరికి.
ఆనందం కళ్ళు అనేవి కనిపించావన్న ఇద్దరికి కూడాను.
నాకు అంటే కావాల్సినంత జోషిచ్చారు. <laughs> ఓకే,
ఈరోజు జరిగిన ఈ Food Donation అంతా కూడాను ఇలా జరిగింది. ఇది ఎలా వచ్చిందో మీరే చెప్పాలి. దీనికి లైక్ చేయమని చెప్పి మేమైతే అడగట్లేదు, అది మీ ఇష్టం. లైక్ చేయండి, లైక్ చేయకపోయినా కూడా పర్లేదు, మీ అభిప్రాయాలు మాత్రం ఏదో ఒకటి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరలా కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, Bye friends.
thank you.
అన్న వాళ్ళని ఏమంటారు దీవించండి, ఇట్లాంటి పనులు ఇంకా మరెన్నో చేయాలని చెప్పి అది ఒకటి మేము కోరుకునేది అనమాట. అన్న వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ అనేవి కావాలి.